హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 31వ అధ్యాయంలో బాబా సముఖాన మరణించిన వారు సన్యాసి విజయానంద్, బాలారాం మాన్కర్, తాత్యా సాహెబ్ నూల్కర్, మేఘశ్యాముడు, పులి వీటి గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయంలో బాబా సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణం పొందుటను గూర్చి హేమాడ్ పంత్ వర్ణించుచున్నాడు. మరణకాలమున మనస్సునందున్న కోరిక గాని ఆలోచన గాని ఆ వ్యక్తి భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భగవద్గీత 8వ అధ్యాయంలో 5, 6 శ్లోకాలలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు. ఎవరైతే వారి అంత్య దశయందు నన్ను జ్ఞప్తి ఉంచుకుందరో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరొక దాన్ని ధ్యానించెదరో వారు దానినే పొందెదరు. అంత్యకాలమందు మనం మంచి ఆలోచనలే మనస్సునందు ఉంచుకొనగలమను నిశ్చయం లేదు. అనేక మంది అనేక కారణాల వల్ల భయపడి అదిరిపోతారు. కావున అంత్య సమయమునందు మనస్సును నిలకడగా ఏదో మంచి ఆలోచన యందే నిలపవలనచో నిత్యము దాన్ని అభ్యసించుట అవసరం. భగవంతుని ధ్యానం చేయుచు జ్ఞప్తియందుంచుకొని ఎల్లప్పుడూ భగవన్నామ స్మరణ చేసినచో మరణకాలమందు గాబరా పడకుండా ఉండగలమని యోగేశ్వరులందరూ మనకు బోధించుచున్నారు. భక్తులు యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలన సర్వజ్ఞులకు యోగులు దారి చూపి అంత్యకాలమున సహాయం చేసెదరని వారి నమ్మకం. అటువంటి కొన్ని ఇచ్చట చెప్దాం. సన్యాసి విజయానంద్. విజయానంద్ అనే మద్రాసు దేశపు సన్యాసి మానస సరోవరానికి యాత్రార్థమై బయలుదేరాడు. మార్గంలో బాబా సంగతి విని షిరిడీలో ఆగాడు. అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసి అయిన సోమదేవ స్వామిని కలుసుకున్నాడు. మానస సరోవరపు యాత్ర గూర్చి వివరాలన్నీ కనుగొన్నాడు. మానస సరోవరం గంగోత్రికి 500 మైళ్ళ పైన గలదని, ప్రయాణంలో కలుగు కష్టాలన్నింటినీ ఆ స్వామి వర్ణించాడు. మంచు ఎక్కువని, భాష ప్రతి 50 క్రోసులకు మారుతుందని, భూటాన్ ప్రజల సంశయ నైజమును, వారి యాత్రికులను పెట్టు కష్టాలను మొదలగు వాన్ని చెప్పాడు. దీన్ని విని సన్యాసి నిరాశ చెంది యాత్ర మానుకొన్నాడు. అతడు బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారం చేయగా బాబా కోపగించి ఇలా అన్నారు: ఈ పనికిమాలిన సన్యాసిని తరిమివేయండి, వాని సాంగత్యం మనకు ఉపయుక్తం కాదు. సన్యాసికి బాబా నైజం తెలియనందున అసంతృప్తి కలిగింది. కూర్చుండి జరుగుచున్న వివరాలన్నింటినీ గమనించుచున్నాడు. అది ఉదయాన జరుగు దర్బారు సమయం. మసీదు భక్తులచే క్రిక్కిరిసి ఉంది. వారు బాబాను అనేక విధాలు పూజించుచుండిరి. కొందరు వారి పాదాలకు అభిషేకం చేయుచున్నారు. వారి బొటనవేళ్ళ నుండి తీర్థము కొందరు తాగుచున్నారు. కొందరు దాన్ని కండ్లకు అద్దుకుంటున్నారు. కొందరు బాబా శరీరానికి అత్తరు చందనాదులు పూస్తున్నారు. జాతి మత భేదాలు లేక అందరూ సేవ చేయుచున్నారు. బాబా దన్న కోపించినప్పటికీ అతనికి బాబా యందు ప్రేమ కలిగింది. కావున అతనికి ఆ స్థలం విడిచిపెట్టుటకు ఇష్టం లేదు. అతడు షిరిడీలో 2 రోజులుండిన తర్వాత తల్లికి జబ్బుగా మద్రాసు నుండి ఉత్తరం వచ్చింది. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు వెళ్ళాలనుకున్నాడు. కానీ బాబా ఆజ్ఞ లేనిదే షిరిడీ విడవలేకుండెను. ఉత్తరం తీసుకుని బాబా దర్శనానికై వెళ్ళాడు. ఇంటికి పోవటానికి బాబా ఆజ్ఞ వేడాడు. సర్వజ్ఞుడైన బాబా ముందు జరగబోవునది గ్రహించి, నీ తల్లిని అంత ప్రేమించువాడవైతే సన్యాసం ఎందుకు పుచ్చుకున్నావు? కాషాయ వస్త్రాలు ధరించువానికి దేని యందు అభిమానం చూపుట తగదు. నీ బసకపోయి హాయిగా కూర్చో. ఓపికతో కొద్ది రోజులు కూర్చో. వాడాలో పెక్కు దొంగలున్నారు. తలుపు గడి వేసుకుని జాగ్రత్తగా ఉండము. దొంగలంతా దోచుకొని పోతారు. ధనము ఐశ్వర్యము మొదలగునవి నిత్యము కావు. శరీరము శిథిలమై తుదకు నశించును. దీనిని తెలుసుకొని నీ కర్తవ్యమును చేయుము. ఇహలోక పరలోక వస్తువులన్నిటి యందు గల అభిమానము విడిచిపెట్టుము. ఎవరైతే ఈ ప్రకారముగా చేసి హరి యొక్క పాదాలను శరణు వేడెదరో వారు సకల కష్టాల నుంచి తప్పించుకొని మోక్షమును పొందెదరు. ఎవరైతే భక్తి ప్రేమలతో భగవంతుని ధ్యానము చేసి మననం చేసెదరో వారికి దేవుడు పరుగెత్తిపోయి సహాయం చేయును. నీ పూర్వపుణ్యం ఎక్కువొకటిచే నీవిక్కడకు రాగలిగితివి. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విని జీవిత పరమావధిని కాంచుము. కోరికలు లేనివాడవై రేపటి నుండి భాగవతమును పారాయణ చేయుము. శ్రద్ధతో 3 సప్తాహములను చేయుము. భగవంతుడు సంతుష్టి చెంది నీ విచారములను తొలగించును. నీ భ్రమలు నిష్క్రమించును. నీకు శాంతి కలుగును అన్నారు. అతని మరణము సమీపించినందున బాబా అతనికి విరుగుడును ఉపదేశించారు. బాబా కూడా తన దేహావసాన సమయంలో మృత్యుదేవతకు ప్రీతి కలిగించే రామ విజయము చదివించారు. ఆ మరుసటి ఉదయము స్నానము మొదలగునవి ఆచరించిన పిమ్మట విజయానందుడు భాగవతమును లెండీ తోటలో ఏకాంతమున చదువుకొనుటకు ప్రారంభించాడు. 2 పారాయణలు చేయగానే అలసిపోయాడు. వాడాకు వచ్చి 2 దినములు ఉన్నాడు. మూడవ రోజు ఫకీర్ బాబా అంటే బడే బాబా తొడపై ప్రాణాలు వదిలాడు. బాబా ఒక రోజంతా శవము అట్లే ఉంచండి అని చెప్పారు. పిమ్మట పోలీసు వారు వచ్చి విచారణ జరిపి శవ సంస్కారం కానిచ్చారు. యథోచితముగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరి. ఈ విధంగా బాబా సన్యాసి సద్గతికి సహాయపడ్డారు.